హాయ్ అండి, welcome to our Indu Vlogs. అబ్బా, నాకైతే ప్రతిసారి ఎందుకు ఇలా జరుగుతుంది, నేను అసలు ఏం చేస్తున్నా, నేను చేసే మిస్టేక్స్ ఏంది అనేది మొత్తం క్లియర్గా చెప్తాను. నాకైతే ఈరోజే అర్థమైంది నేను చేసిన మిస్టేక్ అయితే. ఇంకా ప్రతిసారి ఇలానే అవుతుంది. ఇంకా మొన్న కూడా అంతే, అన్ని రకాల పప్పులతో నానబెట్టిన dosapindi కూడా ఇలాగే అయిపోయింది. ఇంకా డైలీ ఇంకా అదేం తింటామని చెప్పేసి ఇంకా రైస్తో చేసుకుందాం దోశలు అని చెప్పి రైస్ కూడా రైస్ దోశ అయితే దోశ కోసమే నానబెట్టాను. 1 కప్పు నేను మినపప్పు తీసుకున్నాను. 1 కప్పు మినపప్పు కోసము 3 కప్స్ రేషన్ రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకొని అందులో కొద్దిగా అయితే మెంతియాలు కూడా వేసాను. మెంతి సీడ్స్ వేసి ఇంకా నీట్గా కడిగేసి ఇంకా డే అంతా నానబెట్టాను. డే అంతా నానబెట్టి ఇంకా నైట్ అయితే పడుకునే ముందు అయితే మిక్సీకి అయితే పట్టాను. మిక్సీకి పట్టే ముందు నేనైతే 1 కప్ అటుకులు కూడా వేసాను. అటుకులు వేసిన తర్వాత ఇంకా మిక్సీకి పట్టి కప్పు అయితే ఉంచేసాను. ఉంచిన తర్వాత మార్నింగ్ అయితే లేచి చూడగానే, ఇంకా నైట్ అయితే అక్కడ మొత్తం క్లీన్ చేసి పడుకున్నాం కదా, మార్నింగ్ లేచి చూడగానే మొత్తం ఇలా పొంగిపోయింది. అబ్బా, ఎందుకు ఇలా అయ్యింది అంటే నాకు ఇంకా అర్థమైంది ఏంటంటే, నేను పట్టిన పప్పులు అంటే ఈ రైస్ది కూడా కొద్దిగానేనండి, అడుగుకే ఉంది. నేను అనుకున్నాను కొంచెమే ఉంది కదా, ఇంతగానం ఎందుకు పొంగుతుందిలే, ఏం కాదు, ఇందులోనే పొంగినా కూడా మా అంటే కొద్దిగా పైకి వస్తుంది, మొత్తం అయితే ఎందుకు పొంగిపోతుందిలే అని చెప్పేసి అయితే వెళ్ళి పడుకున్నాను. ఇంకా మార్నింగ్ లేసే వరకు ఇలా మొత్తం పొంగిపోయింది.
నేను చేస్తున్న మిస్టేక్స్ అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. ఇంకా అలాగే నేను ఏమైనా ఇంగ్రీడియంట్స్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందా, నేను తీసుకునేటివి ఏవైనా ఎక్కువ తక్కువ అవుతున్నాయి అనేది కూడా క్లియర్గా చెప్తాను.
ఇంకా ఈ పిండితో దోశలు కూడా వేసి చూపిస్తాను. అందులో మళ్ళీ ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో అయితే కొంచెం వేడి ఉంటుంది కదా, ఆ వేడికైతే ఇంకా ఎక్కువనే పులిసిపోతుంది. చల్లదనం ఉన్నప్పుడు మాత్రం అంతగానం పులియదు కదా, ఇంకా ఈ వేడికే కావచ్చు ఎక్కువ అయితే పులిసిపోయింది. ఇంకా నాకు అనిపించింది, నైట్ అనుకున్నాను వేరే దాంట్లోకి కూడా కొద్దిగా తీసేసి ఉంచుదామని, ఇంకా అంత ఎందుకు పొంగుతుందిలే అనుకున్నాను. ఇలా అయిపోయింది. మొత్తం క్లీన్ చేసుకునేసరికి అయితే నాకు మళ్ళీ ఒక 10 మినిట్స్ అయితే టైం పట్టింది. ఇంకా నేనైతే నానబెట్టింది కొద్దిగానే కానీ పొంగిపోయి అయితే చాలా అయింది. మొత్తం అయితే ఇంకా మొత్తం గరిటెతో మొత్తం కలిపేసిన తర్వాత ఇలా మొత్తం అయితే ఈ క్వాంటిటీలో అయితే అయింది. ఇంకా మొత్తం ఆ నైట్ కూడా ఇంతే ఉంది, ఇంత అయ్యి అంత అయ్యి మొత్తం అయితే పొంగిపోయింది కదా, ఇంకా కంప్లీట్గా అయింది. దీంతో అయితే నేను దోశ వేసాను. అసలు దోశలు వస్తాయా రావా అని అయితే మా హస్బెండ్ అయితే అన్నారు. కాదు, అది చక్కగా పులిసిపోయింది కాబట్టి ఇంకా టేస్ట్ దోశ కూడా బాగుంటుంది, అలాగే ఇంకా డైజెస్ట్ ప్రాబ్లం కూడా కాదు అలా పులిసిపోయిన పిండితోనే అని చెప్పాను. చెప్పేసి ఇంకా నేనైతే eggdosa అయితే వేసాను. వాళ్ళకైతే నార్మల్గా అయితే దోశ వేసాను, ఇంకా ప్లెయిన్ దోశనే. ఇంకా లాస్ట్లో అయితే ఒక ఎగ్తో అయితే eggdosa వేసాను. పిండి అయితే ఇలా అయిపోయింది. అసలు పర్ఫెక్ట్ వస్తుందా లేదా అని ఇంకా అనుమానం, కానీ చాలా పర్ఫెక్ట్గానే వస్తుంది. చూడండి, నేను వేసి చూపిస్తాను. నేనైతే eggdosa కోసం అయితే మసాలా ప్రిపేర్ చేశాను. కొద్దిగా అయితే కారం వేసాను, అందులో గరం మసాలా వేసాను, కొద్దిగా సాల్ట్ వేసాను, ఇంకా కొద్దిగా ధనియా పౌడర్ అయితే వేసాను, ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసాను, కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఆయిల్ అయితే వేసాను. మొత్తం కలిపేసి ఇంకా పెనం అయితే దోశ పెనం అయితే పెట్టేశాను.
ఇది కొద్దిగా వేడి అవ్వగానే ఫస్ట్ అయితే ఎక్కువ దోశ పెనంని అయితే వేడి అవ్వనివ్వద్దు. నార్మల్ కొద్దిగా వేడి అవ్వగానే కొద్దిగా dosapindi తీసుకొని ఇలా మొత్తం అయితే దోశ అయితే వేసాను. వేసిన తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసాను పైనుండి. ఇంకా మన దగ్గర అయితే ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా ఈ eggdosaలో వేసుకున్నా కూడా బాగుంటాయి. కాకపోతే నేను ఒక ఆనియన్ మాత్రమే వేసాను. ఇంకా మసాలా మొత్తం పైనుండి వేసిన తర్వాత ఇంకా సన్నగా కట్ చేసిన ఆనియన్ కూడా మొత్తం వేసేసాను. వేసేసిన తర్వాత ఒక ఎగ్తోనే eggdosa అయితే వేసాను. ఇంకా మీకు ఫుల్గా ఎగ్గే తినాలనిపిస్తే ఇంకో ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఒక దోశకైతే 2 ఎగ్స్ అయితే ఫుల్గా అయిపోతుంది. ఇంకా 1 అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా దోశ అయితే వేసేసా, అంటే ఎగ్ కూడా వేసేసాను. ఇంకా మనం ఎగ్ వేసిన తర్వాత గరిటెతో అయితే ఇలా అలా అనొద్దు, ఇంకా జస్ట్ ఇలా పెనంతోనే ఇలా కదిపేసినట్లు అనేసి పైనుండి అయితే ఆయిల్ అయితే వేసాను. సిమ్లోనే పెట్టి ఈ దోశ అయితే కాల్చుకోవాలి. ఇంకా దోశ అయితే సిమ్లో పెట్టి కాల్చేసిన తర్వాత అయితే ఇంకా వన్ సైడ్ కాలిన తర్వాత 2 సైడ్స్ కూడా కాల్చేసుకోవాలి. అంతే, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది దోశ కూడా. అలా పిండి అయితే అలా పులియడం వల్ల అయితే దోశ నార్మల్ దోశ కూడా ప్లెయిన్ దోశ కూడా ఇట్లా హోల్స్ హోల్స్ చాలా దూదిలాగా మెత్తగా అయితే వస్తాయండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి.
ఇంకా చేసిన మిస్టేక్ ఏంటి అంటే, నేను ఇది సమ్మర్ కదా, ముందే నేను ఒకటే బవాండిలోనే ఉంచేసా కదా. అసలు నేను వేసింది ఫుల్ కప్పు అటుకులు తీసుకున్నాను కదా, మినపప్పు ఎంత తీసుకున్నానో అంతే కప్పుతో అటుకులు తీసుకున్నా కదా. అసలు అంత ఫుల్గా అటుకులు అయితే తీసుకోవాల్సింది కాదు, హాఫ్ కప్పు అటుకులు అయితే సరిపోయేదని అర్థమైంది. అందులో మళ్ళీ సమ్మర్ కదా, సమ్మర్లో అయితే ఇంకెక్కువనే పులిసిపోతుంది, అంటే పిండి మొత్తం అలా ఎక్కువనే అవుతుంది. కాబట్టి మన అంటే వెదరు కూల్గా ఉన్నప్పుడు అయితే కొంచెం అటుకులు ఎక్కువ తీసుకున్నా కూడా నాకైతే ఇలాంటి మిస్టేక్ అయితే ఎప్పుడు జరగలేదు, ఎప్పుడు ఇలాగే తీసుకుంటాను. ఇదైతే సీజన్ బట్టి ఇంకా అటుకులు అయితే ఇంకా సమ్మర్ అయినందుకే అయితే ఎక్కువనే పులిసిపోయింది. ఇదే అండి నేను చేసిన మిస్టేక్స్. ఇంకా నేనైతే ఈ మిస్టేక్ అయితే ఎప్పుడు జరగకుండా చూసుకుంటాను. ఇంకా నా మిస్టేక్ వల్ల అయితే పిండి అయితే వేస్ట్ అయిపోయింది. ఇంకా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే, నా ఒక్క లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. Thank you అండి, thank you so much, bye.